సైనస్ సమస్యను జయించడానికి మనకి హెల్ప్ చేసే superheroes ఎవరు? మనం superheroes గురించి వింటుంటాము, కామిక్స్లో చూస్తాము, హాలీవుడ్ మూవీస్లో చూస్తాము. అయితే మన నిజ జీవితంలో మనం సఫర్ అయ్యే ఈ సైనస్ సమస్యకి మనకి రియల్గా superheroes help చేస్తారా అంటే మనకి ఈరోజు ఆ superheroes ఎవరు, ఎవరు మనకు హెల్ప్ చేస్తారనేది తెలుసుకుందాం. నేను మీ doctor Vinakota Sriprakash, Microcare ENT Hospitals, KPHB colony, Kukatpally, Hyderabad. మీ సైనస్ స్పెషలిస్ట్ డాక్టర్ని, అలాగే రైనోప్లాస్టీ సర్జన్ని. ఈరోజు ఈ సైనస్ సమస్యని మనం మరింత లోతుగా పరిశీలిద్దాం. సైనస్ సమస్య చాలా కామన్ ప్రాబ్లం. జనరల్ పబ్లిక్లో ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక టైంలో సైనస్ సమస్యతో బాధపడుతూ ఉంటారు. అది సైనస్ సమస్య ఎందుకు వస్తుందంటే, మన ఏజింగ్ ప్రాసెస్లో మనం పుట్టిన తర్వాత మన బాడీలో ఎదుగుదలతో పాటు జరిగే స్ట్రక్చరల్ చేంజెస్ వలన ఈ సైనస్ సమస్య వస్తుంది. అయితే ఈ సైనస్ సమస్య అంత కామన్గా ఉండడానికి కారణం అదే అనమాట. అంటే మన శరీరంలో వచ్చే మార్పుల ద్వారా వచ్చే ప్రాబ్లం ఇది. సో ఇది వెరీ కామన్ ప్రాబ్లం. అయితే ఇంత కామన్ సమస్యని మనకి హెల్ప్ చేయడానికి ఎవరున్నారు? ఆ superheroes ఎవరంటే, దానికి ప్రధానంగా nasal corticosteroid sprays and nasal saline sprays. అంటే మనం ఈ సైనస్ సమస్యని ప్రతిసారి ఆపరేషన్ చేయాల్సిన అవసరం లేదు. ఈఎన్టీ స్పెషలిస్ట్ని కలవడము, సైనస్ సమస్యకి ఆపరేషన్ అని చెప్తే సైనస్ ఆపరేషన్ చేయించుకోవడము, ఇది ఒకటే కాదు. ఆపరేషన్ అవసరం లేకుండానే మనం కొన్నిసార్లు ఈ సైనస్ సమస్యని పరిష్కరించవచ్చు. దానికి హెల్ప్ చేసే ఒక ఇంపార్టెంట్ మెడికేషన్సే ఈ superheroes అన్నమాట. ఈ superheroes ఎవరంటే ఇందాక నేను చెప్పినట్టు corticosteroid sprays and saline sprays. అంటే ఇవి superheroes, నిజంగా సూపర్ హీరోస్ అయినా ఈ సైనస్ సమస్యని పరిష్కరించడంలో అంటే ఇది ముమ్మాటికి సూపర్ హీరోసే. ఎందుకంటే అవి అంత ఎఫెక్టివ్గా పనిచేస్తాయి అన్నమాట. ఈ సైనస్ సమస్యని మనం ఆపరేషన్ అవసరం లేకుండానే నయం చేయడానికి చాలా ఉపయోగపడే ఈ మెడికేషన్స్ ఇవి. అయితే ఈ మెడికేషన్స్ ఎలా తీసుకోవాలి, ఎక్కడ తీసుకోవాలి అంటే, సాధారణంగా ఈఎన్టీ స్పెషలిస్ట్ డాక్టర్ని కలిసి తీసుకుంటే కరెక్ట్గా వెయిట్కి తగ్గట్టుగా ఆ మెడికేషన్ ఇవ్వడం జరుగుతుంది. చిన్నపిల్లలకు ఒక విధంగా, పెద్దవాళ్ళకు ఒక విధంగా ఉంటాయి. దాన్ని ఏ విధంగా వాడాలనేది ఖచ్చితంగా చెప్తారు. అయితే ఇవి ఎక్కడ దొరుకుతాయి? Over the counter. Over the కౌంటర్లో అంటే మనం సాధారణంగా ఈవెన్ సమ్టైమ్స్ డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా కూడా ఈ మెడిసిన్స్ తీసుకోవడానికి అవకాశం ఉంది. అలాగే ఈఎన్టీ స్పెషలిస్టే కాకుండా జనరల్ ఫిజిషియన్స్, చెస్ట్ ఫిజిషియన్స్ కూడా ఈ మెడిసిన్స్ ఎక్కువగా ప్రిస్క్రైబ్ చేస్తూ ఉంటారు. సో ఈ superheroes అనేవి సైనస్ సమస్యని పరిష్కరించడంలో మనకి హెల్ప్ అవుతున్నాయి. ఎక్కడ పడితే అక్కడ విరివిగా ప్రతి ఫార్మసీలో, ప్రతి స్టోర్లో దొరుకుతూ ఉంటాయి. సో ఇంత కామన్గా ఉండే superheroes నిజంగా సైనస్ సమస్యని పరిష్కరిస్తాయంటే ఎలా పరిష్కరిస్తాయో ఒక్కసారి మనం లోతుగా పరిశీలిద్దాం. సో ఒక సూపర్ హీరో కార్టికోస్టెరాయిడ్స్. ఈ కార్టికోస్టెరాయిడ్ నేజల్ స్ప్రేస్ అంటే ఏంటంటే, ఇది ఒక స్టెరాయిడ్లో ఒక రకమైన స్టెరాయిడ్స్. ఇవి ముక్కు లోపల స్ప్రే రూపంలో మనం వాడతాం. ముక్కు లోపల మ్యూకోజా అని ఒక పల్చటి పొర ఉంటుంది. అంటే నోస్ అండ్ సైనసెస్ అన్ని ఏరియాస్ని కూడా కవర్ చేసి ఒక పల్చటి పొర, ఒక షీల్డ్ లాగా మనల్ని కాపాడుతూ ఉంటుంది. ఆ షీల్డ్ పని ఏంటంటే, మనం ఎక్స్పోజ్ అయ్యే ఎలర్జెన్స్ కావచ్చు, డస్ట్ పార్టికల్స్ కావచ్చు, డిఫరెంట్ ఎన్వైరన్మెంటల్ పార్టికల్స్ మనం ఎప్పుడైతే ఎక్స్పోజ్ అవుతూ ఉంటామో దానికి వచ్చే మన బాడీ రియాక్షన్, ఎలర్జిక్ రియాక్షన్ని తగ్గించడానికి ఉపయోగపడుతుంది. అంటే ఆ మ్యూకోజల్ లేయరు మన బాడీకి ఎక్స్పోజ్ అయ్యే ఎలర్జెన్స్ అన్నిటిని కూడా బయటికి తోసేయడానికి ఉపయోగపడుతుంది. సో అది ఎలా తోసేస్తుంది అంటే, ఆ మ్యూకోజాలో హెయిర్ లైక్ స్ట్రక్చర్స్ ఉంటాయి అన్నమాట. చిన్న చిన్న హెయిర్ లైక్ స్ట్రక్చర్స్, అవి ఒక బ్రష్కి ఎలా ఉంటాయి అలా ఆ హెయిర్ లైక్ స్ట్రక్చర్స్ అనమాట. అవి ఆ పార్టికల్స్ని చిన్న స్లైట్ మూమెంట్ ద్వారా, ఇలాంటి మూమెంట్ ద్వారా, వేవీ మూమెంట్ ద్వారా వాటిని బయటికి తోసేస్తాయి. ఇది నార్మల్ మెకానిజం. అయితే ఈ మ్యూకోజా లేయర్ మనల్ని ఒక షీల్డ్ లాగా ఎంత కాపాడుతుందో, ఆ మ్యూకోజా పైన ఉండే ఎలర్జెన్స్ వలన మనకి ఇమ్యూనలాజికల్ రియాక్షన్స్ డెవలప్ అవుతాయి. మన బాడీ రియాక్షన్ డెవలప్ అవుతుంది. మన బాడీ రియాక్షన్ డెవలప్ అయినప్పుడు ఆ రియాక్షన్ని ఇన్ఫ్లమేషన్ అంటాం. ఇన్ఫ్లమేషన్ అంటే ఏంటంటే, మన బాడీలో ఎక్కడ ఎలర్జిక్ రియాక్షన్ ఉన్నా లేదా ఎక్కడైనా దెబ్బ తాకినా కూడా మన బాడీ ఒక రెస్పాండ్ అవుతుంది. ఆ రెస్పాన్స్ ఏంటంటే, బాడీలో ఉండే రక్త కణాలు అక్కడ చేరుకుంటాయి. ఇన్ఫ్లమేటరీ కెమికల్ కొన్ని సబ్స్టాన్సెస్ కూడా అక్కడికి రీచ్ అవుతాయి అన్నమాట రక్త కణాల ద్వారా. సో ఎప్పుడైతే ఇవన్నీ రీచ్ అవుతాయో అక్కడ కొంచెం వాపు వస్తుంది, రెడ్నెస్ వస్తుంది, దాన్ని ఎడిమా అంటారు. సో ఇదంతా ఒక ఇన్ఫ్లమేటరీ రియాక్షన్, అంటే ఇది మన బాడీ రియాక్షన్ అనమాట. ఈ బాడీ రియాక్షన్ ఏదైతే ఇన్ఫ్లమేషన్ ఉందో అది మ్యూకోజల్ పొరల దగ్గర చాలా ఎక్కువగా ఉంటుంది, ఎందుకంటే అక్కడే ఎలర్జెన్స్ టచ్ అవుతూ ఉంటాయి కాబట్టి. సో ఆ ఎడిమా అంటే ఆ వాపంతటిని తగ్గించడానికి, ఆ ఇన్ఫ్లమేటరీ రియాక్షన్ తగ్గించడానికి ఈ కార్టికోస్టెరాయిడ్స్ చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి అన్నమాట. సో దాన్ని అందుకనే యాంటీ ఇన్ఫ్లమేటరీ డ్రగ్స్ అంటారు. సో ఆ ఇన్ఫ్లమేషన్ తగ్గించినప్పుడు ముక్కు గాలి చాలా ఫ్రీగా వస్తుంది, ప్యాసేజ్ చాలా ఫ్రీ అయిపోయి ఒక గుడ్ ఎన్వైర్న్మెంట్ డెవలప్ అవుతుంది అన్నమాట. కాబట్టి ఈ కార్టికోస్టెరాయిడ్స్ మనకి చాలా హెల్ప్ అవుతాయి. అందుకనే దీన్ని superheroes అనడం జరిగింది. అలాగే ఇంకొక సూపర్ హీరో ఎవరంటే సెలైన్ స్ప్రేస్. అంటే సెలైన్ స్ప్రేస్ అంటే ఉప్పు నీళ్ళు. ఉప్పు నీళ్ళు జస్ట్ కేవలం మనం వాటర్లో ఉప్పు వేయడం కాదండి ఇది. ఉప్పు నీళ్ళు అంటే సెలైన్ స్ప్రేస్ ఏంటంటే మన ముక్కు లోపల ఏదైతే ఇందాక నేను చెప్పానో మ్యూకోజా అనే పొర, ఆ పొర దగ్గర ఉండే pH ఫిజియలాజికల్ పిహెచ్ అంటారు దాన్ని. ఆ ఫిజియలాజికల్ పిహెచ్ మన హ్యూమన్ బాడీకి ఎంత అవసరమో అంతే అక్కడ మెయింటైన్ అవుతూ ఉంటుంది. ఆ పిహెచ్కి అనుగుణంగా బయట మనం ల్యాబ్లో ఆ సేమ్ పిహెచ్తో తయారు చేసిన సెలైన్ స్ప్రేస్ అనమాట. దాన్ని ఫిజియలాజికల్ సెలైన్ స్ప్రేస్ అంటారు. సో ఈ సెలైన్ స్ప్రేస్ ఏం చేస్తాయంటే మనం ముక్కు లోపల స్ప్రే చేసినప్పుడు ముక్కు లోపల ఉండే ఎలర్జెన్స్ని, డస్ట్ పార్టికల్స్ని వాష్అవుట్ చేసేస్తుంది. వాష్అవుట్ చేయడమే కాకుండా మాయిశ్చర్ని ఇస్తుంది, అంటే హైడ్రేషన్ చేస్తుంది అనమాట. మన మ్యూకోజా పొరకి మాయిశ్చర్ ఇవ్వడం వల్ల, అంటే తేమను అందించడం వలన అవి ఒక ప్రశాంతంగా పీస్ఫుల్ ఎన్వైర్న్మెంట్ డెవలప్ అవుతుంది. సో ఈ పీస్ఫుల్ ఎన్వైర్న్మెంట్ డెవలప్ కావడానికి మనకి ఈ సెలైన్ స్ప్రేస్ చాలా ఉపయోగపడతాయి. ఆ విధంగా ఈ సెలైన్ స్ప్రేస్ కూడా మన ఒక సూపర్ హీరో అనమాట ఈ సైనస్ సమస్యని జయించడానికి. కాబట్టి ఈఎన్టీ స్పెషలిస్టులు సాధారణంగా సైనస్ సమస్యతో వచ్చినప్పుడు, ఎలర్జిక్ రియాక్షన్ ఎక్కువగా ఉన్నప్పుడు ఈ corticosteroid sprays and saline sprays వాడడం చాలా కామన్గా జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా ఈ superheroes అంటే ఎక్కడి నుంచో ఆకాశంలోంచి ఊడిపడరండి. ఈ superheroes ప్రతి చోట మనం చూసే ప్రతి ఫార్మసీలో లేదా మెడికల్ స్టోర్స్లో ఇవి అందుబాటులో ఉంటాయి. ప్రతి చోట అందుబాటులో ఉండే ఈ superheroes మనకి సైనస్ సమస్యను పరిష్కరించడంలో చాలా ఉపయోగపడతాయి.